నమస్తే, నేను మీ ప్రశాంత్. పులివెందులకి ఇప్పుడు ఉప ఎన్నికలు, మరి btech ravi ఏం చేశాడు? సో RRR వ్యూహం ఫలిస్తుందా? దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Durga Vadlamani గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, పులివెందుల్లో ఇప్పుడు ఉప ఎన్నికలు, మరి ఏం జరుగుతుంది? అదేవిధంగా ఇప్పుడు btech ravi అంటే ఏం మాట్లాడుతున్నారు, అతని ప్లానింగ్ ఏంటి?
ఉప ఎన్నికలు వస్తాయని ఎందుకు అనుకుంటున్నారు మీరు? అంటే జగన్ డుమ్మా కొడతాడా మళ్ళీ అసెంబ్లీకి? 60 రోజులు ఏకపక్షంగా రాకపోతే ఖచ్చితంగా అతన్ని సస్పెండ్ చేసే అవకాశం, అయితే సస్పెండ్ చేసే అర్హత స్పీకర్కు ఉంటుంది. ఆల్రెడీ అయ్యన్న పాత్రుడు చెప్పారు, ముఖ్యంగా raghurama krishnamraju ఉప ఎన్నికలకు సిద్ధం కండి పులివెందుల్లో అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి కూడా నేను చచ్చినా రాను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఆయన సవాల్ విసిరాడు. అంటే ఆయనకు అసెంబ్లీకి వచ్చి మాట్లాడే దమ్ము ధైర్యం లేవు. ఇప్పుడు అయ్యన్న పాత్రుడిని ఎదుర్కొనే దమ్ము లేదు. రఘురామకృష్ణరాజును చూస్తే ముందే వణుకు, ఎందుకంటే అప్పుడు తను చేయలేదు కదా, చేయించాడు కదా. ఇప్పుడు ఎదురుగుండా నిల్చుని రఘురామకృష్ణరాజుతో ఏదైనా అనగలడా? అంత ధైర్యం చేయలేడు ఆయన. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, పవన్ కళ్యాణ్ ఉంటారు, మన లోకేష్ ఉంటారు, అనిత ఉంటారు. ఇంతమందిని ఎదుర్కొనే ఆయన మాట్లాడలేడు. ముఖ్యంగా 23 అని గతంలో ఎలా ఏడిపించాడో ఇప్పుడు 11 అంటే మళ్ళీ బాధపడిపోతాడు, తట్టుకోలేడు మనిషి.
ఆల్రెడీ చాలామంది అంటున్నారు, ఇప్పటికీ కూడా మొన్న కూడా మనం ఒక స్టేజ్ మీద సినీ ఇండస్ట్రీ వాళ్ళు కూడా 11 గొర్రెలు అంటూ
అనేసరికి 11 గొర్రెలు అనేసి బాధపడిపోయారు. నిన్న కూడా తండేలకు సంబంధించి అసలు హీరో హీరోయిన్స్ ఎవరైతే ఉన్నారో అంటే నిజ జీవితంలో ఆవిడ కూడా అంది, ఈ వైసీపీ గొర్రెలకు అర్థం కాదు అని.
అవును.
మరి అది వింటే ఏమైపోతారు వీళ్ళందరూ? ఎందుకంటే అది ప్రజల అభిప్రాయం. అది ఇప్పుడు మీరు ఎందుకు తీసుకుంటారు? మీకు 11 గొర్రెలు అంటే మీకు కష్టంగా ఉంటుంది, 11 నెంబర్ అంటేనే మీకు భయం, అసహ్యం అన్నీ కూడా. మరి తప్పదు, మీరు విని తీరాలి, తట్టుకుని తీరాలి. మీరు చంద్రబాబు నాయుడు గారిని ఏడిపించలేదు. మన శ్యామల అంది కదా, నేను ఎప్పుడూ 23 గురించి ప్రస్తావించలేదని. నువ్వు ప్రస్తావించకపోవడం, మీ జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించాడు అసెంబ్లీ సాక్షిగా. అందుకని ఇప్పుడు అధికార ప్రతినిధిగా ఉన్నానని మనం చరిత్ర తెలుసుకోకుండా మాట్లాడకూడదు శ్యామల, చెప్తున్నాం మనం. ఇప్పుడు ఏంటంటే సమస్య, ఈయన ఎప్పుడైతే వెళ్ళడో అప్పుడేమవుతుంది, వాళ్ళు అనర్హత వేటు వేసే అవకాశం ఉంది. అయితే ఈయన ఏం చేయాలి, దానికి ప్రత్యామ్నాయంగా ఒక లీవ్ లెటర్ రాసి స్పీకర్ సంతకానికి పంపించాలి. పంపిస్తాడా? చచ్చినా పంపించడు. వాళ్ళ వైసీపీ వర్గాలే అంటున్నాయి ఆయన మనస్తత్వానికి అది సరిపోదు, ఆయన పంపించడని. ఇప్పుడు ఒకవేళ పంపించినా అయ్యన్న పాత్రుడితోటి తట్టుకోగలడా? లెటర్ పంపిస్తే ఆ సెటైర్లు తట్టుకోగలడా?
తట్టుకోలేడు కదా, అర్భక ప్రాణది. కాబట్టి ఇప్పుడు ఎన్ని చిక్కులు ఉన్నాయో చూడండి జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడేంటి విషయం? అందుకని btech ravi ఏం చేస్తున్నాడు, ఎలాగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళరు, ఉప ఎన్నికలు ఖచ్చితంగా వస్తాయి, ఆయన సస్పెండ్ అయి తీరతాడు. ఉప ఎన్నికలు వస్తే మనం గతంలో చెప్పుకున్నట్టుగా అక్కడ మూడు ముక్కలాట నడుస్తుంది. ఎవరెవరు? ఓ పక్క అవినాష్ రెడ్డి వర్గం, ఇంకో పక్క షర్మిల వర్గం, ఇప్పుడు మూడో వర్గం btech ravi వర్గం. btech ravi ఏం చేశాడు తెలివిగా, నీటి సంఘాల ఎన్నికలు జరిగినప్పుడే ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో వైసీపీలో, కడప నియోజకవర్గంలో అన్ని గ్రామాలు తిరిగి ఎవరెవరు అసంతృప్తితో ఉన్నారో వాళ్ళందరినీ బుజ్జగించి మీకు నెక్స్ట్ మీరు పదవిలోకి రండి, మీరు ఎందుకు అందులోనే మగ్గిపోతారని వాళ్ళని కలుపుకున్నాడు.
అవును.
సో చాలామంది ఏం చేశారు, దానివల్ల ఏకగ్రీవం అయ్యాయి మొన్న. ఇంకొక విషయం ఏం చేశాడు, ఎవరికైతే బిల్లులు రాలేదో, మీకు గుర్తుంటే జగన్మోహన్ రెడ్డి ఒకసారి పులివెందులు వెళ్ళినప్పుడు మూడోసారి ఎప్పుడో మొత్తం ఈ చిన్న చిన్న కాంట్రాక్టర్లు బిల్లులు రావాల్సిన వాళ్ళు 100 కోట్ల వరకు ఆయన చుట్టుముడితే భయపడి ఆయన యలహంక పారిపోయాడు. సో ఆ బిల్లులు రావాల్సిన వాళ్ళందరూ కూడా బీటెక్ రవితో టచ్లో ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నారు కదా వీళ్ళందరూ, అంటే ప్రభుత్వానికి అండగా ఉన్నారు కదా. సో బీటెక్ రవితో చెప్తే పనులు అవుతాయని. ఇప్పుడు దీనివల్ల ఏమైంది, అవినాష్ రెడ్డియే యాక్చువల్గా పులివెందుల్లో అతనికే సేవ్ ఉంది, జగన్మోహన్ రెడ్డికి లేదు. జగన్మోహన్ రెడ్డి ఎంత తెలివి తక్కువ వాడో దీన్ని బట్టి అర్థమవుతుంది. స్థాన బలిమి కాని తన బలిమి కాదయ్యా అనే ఒక విశ్వదాభిరామ వినురవేమ అని వేమన చెప్పిన సూక్తిని ఆయన వంట పట్టించుకోవాల. ప్యాలెస్లు పరదాలు తప్ప ఆయనకి స్థానికంగా మనం ఉండాలి, మన ప్లేస్ అది, మన ఉనికి కాపాడుకోవాలి అన్న ఒక ఆలోచన లేకుండా ఆయన 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. కాబట్టి ఇవాళ ఆయనకి స్థానికంగా ఎటువంటి బలం లేదు. అంతకుముందు మనం చెప్పుకున్నాం, రెండోసారి వెళ్ళినప్పుడు ఎప్పుడో ఏంటి ఇక్కడ అవినాష్ రెడ్డి మనుషులు ఉన్నారు, భాస్కర్ రెడ్డి మనుషులు ఉన్నారు, నా మనుషులు ఎవరూ లేరే అనుకున్నాడు. ఎందుకంటే అది రాజశేఖర్ రెడ్డి నియోజకవర్గం అయినప్పటికీ కడప, ఇప్పుడు రాజశేఖర రెడ్డి వారసులు అంటే వాళ్ళే చెప్పుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డిని ఎవరు చెప్పుకోవట్లేదు. ఇంకా కొద్దిగా గొప్ప షర్మిలని చెప్పుకుంటారు. ఎందుకంటే విజయమ్మ అమెరికాలోనే ప్రకటించింది కదా, నిజమైన వారసురాలు రాజశేఖర రెడ్డికి షర్మిలే అని. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అక్కడ ఉనికి లేదు. లేనప్పుడు ఏమవుతుంది, btech ravi దాన్ని వాడుకుని ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని అతను నెక్స్ట్ పావులు కదుపుతున్నాడు. ఉప ఎన్నిక వస్తే btech ravi నిల్చుంటాడు. పులివెందులలో btech ravi పాగా వేస్తే there ends the matter YCP.
మరి షర్మిల ప్లానింగ్ ఏంటి మేడం?
షర్మిలకి ఏం ప్లాన్ లేదండి, మనకు తెలిసి షర్మిల ఏమీ చేయదు. ఇప్పుడు షర్మిలకి సే లేదు. షర్మిలకి ప్లానింగ్ ఉన్నా, షర్మిల కాంగ్రెస్ తరఫున నిల్చున్నా మనం చూసా ఎంత పర్సంటేజ్ వచ్చింది మొత్తం ఓవరాల్గా, ఏమీ లేదు.
అవును.
ఎందుకంటే కాంగ్రెస్ని రానివ్వరు ప్రజలు. ఆవిడ తన ఉనికి కోసం ఆవిడ కాంగ్రెస్లో ఉందంతే. కాంగ్రెస్కి పెద్ద ప్రయోజనం అంటూ షర్మిల వల్ల ఉండదు, గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ వల్ల షర్మిలకి ఉండదు, బోత్ వేస్. Because Andhra Pradesh ప్రజలు వాళ్ళు విభజన అంశాలను ఎప్పుడూ మర్చిపోరు. 2014 రాష్ట్ర విభజనని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిద్దట్లో కూడా మర్చిపోరు. ఎంత ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అన్యాయం జరిగింది తెలుగు వాళ్ళకి అనేది వాళ్ళకి తెలుసు. అందుకని షర్మిల ఏం చేసినా కూడా గెలవదావిడ. సో btech ravi గెలిచే అవకాశాలు ఉన్నాయి. నిజంగా ఉప ఎన్నికలు వస్తే మాత్రం వైసీపీకి గడ్డు కాలం.
ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆల్రెడీ 11 సీట్లతో ఎంతో చేస్తున్నాడో మనం చూసాము. అంటే ఎలా ఓడిపోయాడో మనం చూసాము. సో ఇప్పుడు మంచి ప్లానింగ్తో గెలవకపోవచ్చా, వైసీపీ రాకపోవచ్చా?
ఏంటి ప్లానింగు? ఏం ప్లానింగ్ ఉంటుంది? నువ్వు అసెంబ్లీకి రాకపోతేనే అయిపోయావు. నువ్వెంత చేతకాని వాడివో అర్థమవుతుంది ఒక ఎమ్మెల్యే. ఇంకా పులివెందుల ప్రజలు నిన్ను రానిస్తారా? పులివెందుల పులా నువ్వు పులివెందుల పిల్ల అని అడుగుతారు. నీకు అసలు అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళని ఎదుర్కొనే ధైర్యం లేని వాడివి మా పులివెందులకి ఏం చేస్తావు నువ్వు? అసలు నీకు పులివెందుల్లో పని ఏంటి? నువ్వు అసలు అడుగు పెట్టకంటారు. మీరు ఇంకా ఏంటి ప్లాన్లు ఏంటి? ప్లాన్ ఉన్నవాడైతే, బుర్ర ఉన్నవాడైతే ఫస్ట్ రోజే అసెంబ్లీకి వెళ్ళి ఉండేవాడు. ఆయనకి సెల్ఫ్ ఈగో తప్ప ఇంకోటి లేదు జగన్మోహన్ రెడ్డికి. దానివల్లే పార్టీ సర్వనాశనం అయింది, పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం పులివెందులకి ఏం చేసింది అంటే మీరు ఏమంటారు మేడం?
చేస్తున్నారుగా, వాళ్ళకి అవకాశం ఇస్తే చేస్తారు. ఇప్పుడు చూడండి, వాళ్ళకి నీళ్లు లేవు, నీళ్లు ఇప్పిస్తున్నారుగా, ఇప్పించారుగా. ఇప్పుడు నీటి సంఘాల ఎన్నికలే మీకు ఒక సాక్ష్యం.
అవును.
వాళ్ళు నెగ్గారంటే ఇంక ఇంతకంటే ఏం కావాలి? డెఫినెట్గా చేస్తారు వాళ్ళు.
Thank you madam.
Thank you.